అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు గంగాసాగర్. అతడో సైనికుడు. లక్షలాది మంది హాజరయ్యే సాగరమేళలో రక్షణ బాధ్యతలు నిర్వహిస్తున్నాడా సైనికుడు. తప్పిపోయిన ఒక వృద్ధురాలు తారసపడింది అతనికి. నిజానికి ఆమె తప్పిపోలేదు, కొడుకే ఆమెను వదిలించుకుని వెళ్ళిపోయాడు. ఏటా కొడుకులు ఇలా తమ తల్లుల్ని సాగర ద్వీపానికి తీసుకొచ్చి అక్కడ తల్లుల్ని వదిలి వెళ్ళిపోవటం షరా మామూలే. కానీ ఆ సైనికుడు మాత్రం ఆ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోలేదు. ఎటు చూసినా అనంత జలరాశి, పవిత్ర గంగానది సాగర సంగమ ప్రదేశం ఇది. చాలా పవిత్ర క్షేత్రంగా పేరుగాంచింది. నా అదృష్టం కొద్దీ ఇక్కడ డ్యూటీ వేశారు నాకు. కలకత్తా నగరం నడిబొడ్డు నుంచి 100 కిలోమీటర్లకు పైగా దక్షిణంగా ఉంది ఈ చోటు. ఇది ఒక పెద్ద ద్వీపం. ఈ ద్వీపం నుంచి కొద్ది దూరంలో అంతర్జాతీయ సముద్ర జలాలు ఉంటాయి. ఈ ద్వీపాన్ని సాగర ద్వీపని, గంగాసాగర్ అని పిలుస్తుంటారు. ప్రతి ఏడాది సంక్రాంతి సమయంలో గంగాసాగర్ మేళా జరుగుతుంది. దేశం నలుమూల నుంచి లక్షలాదిగా జనం ఈ పవిత్ర మకర సంక్రమణ సమయంలో పుణ్యస్నానాలు ఆచరించడానికి, పితృదేవతలకు తర్పణాలు ఇవ్వటానికి, పిండ ప్రదానాలకి వస్తూ ఉంటారు. అలహాబాద్లో జరిగే కుంభమేళాకి ఎక్కడెక్కడి నుంచో నాగసాధువులు వస్తున్నట్లే ఇక్కడకు కూడా వస్తూ ఉంటారు. ఆర్మీలో కింది స్థాయి ఉద్యోగిని నేను, సాధారణ జవాన్ని. యుద్ధాలలోనే ఆర్మీకి పని ఉంటుందనుకునేవాణ్ణి ఈ ఉద్యోగంలో చేరకముందు. కానీ శాంతి సమయాలలో కూడా వెన్ను విరిచేటంత పని ఉంటుందని సైన్యంలో చేరాకే తెలిసింది. అయితే శరీరం దృఢంగా ఉంచడంలో ఆర్మీ మమ్మల్ని బాగానే చూసుకుంటుంది కాబట్టి ఎంత పనైనా అవలీలగా చేసే శక్తి ఉంది. ఒక పక్క విధి నిర్వహణ చేస్తూనే ఈ ప్రఖ్యాత మేళను చూసే అవకాశం అనుకోకుండా వచ్చింది. ఆర్మీ వాళ్ళ కోసం ఈ గంగాసాగర్లో కొంత చోటు ప్రత్యేకంగా కేటాయించుంచారు. అక్కడకు వేరే వాళ్ళని రానివ్వకుండా బారికేడ్లు కట్టారు కాబట్టి మా వరకు సౌకర్యంగానే ఉంది. ఉండటానికి కావలసినంత చోటు, తిండి కోసం మెస్సు ఏర్పాట్లు చేయించారు ఆర్మీ అధికారులు. ఈ ద్వీపం అంతర్జాతీయ హద్దులకు దగ్గరలో ఉండటం వల్ల దీన్ని నిరంతరం కాపు కాసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ ద్వీపంపై ఆర్మీ ఉనికి బలంగా ఉంటుంది. మకర సంక్రమణానికి ఒక్కరోజే ఉంది. ఇప్పటికే 10 రోజుల ముందు నుంచి యాత్రికులు తాకిడి ఎక్కువగా ఉంది. లాంచీలలో వందలాది జనాలు గంగాసాగర్కి చేరుకుంటున్నారు. ఇంతమంది జనాలలో పిల్లలున్నారు, ముసలివాళ్ళు, స్త్రీలు ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా పోలీసులు కూడా ఉన్నారు. కానీ ఆర్మీ కూడా వాలంటీర్గా గుంపులుగా వస్తున్న జనాలను వారి క్షేమం దృష్ట్యా నియంత్రిస్తున్నాం. అన్ని మేళాల్లోనూ ఉన్నట్లే ఇక్కడ కూడా వ్యాపారులు తమ వ్యాపారాలు జనాలు నడిచే బాటలకు రెండు వైపులా విస్తరించి పెట్టారు.
వాటిల్లో బట్టలు, బొమ్మలు, స్త్రీల అలంకరణ వస్తువులన్నీ ఉన్నాయి. వాటితో పాటు చవకగా దొరికే చైనా వస్తువులు గుట్టలు గుట్టలుగా పోసి అమ్ముతున్నారు. ఇలాంటి యాత్రలు చేయటానికి శారీరక, మానసిక దృఢత్వం కావాలి. ఇంతమంది జనాల్లో తిరిగేటప్పుడు తప్పిపోయే అవకాశం ఉంటుంది. అందులోనూ చిన్నపిల్లలు 4 అడుగులు వెనకబడినా, ఏవైనా ఆకర్షణీయమైన వస్తువులు చూడటానికి ఆగినా కుటుంబం నుంచి వేరుపడిపోతారు. ఇక్కడకు రావటం మొదటిసారి గాని కుంభమేళాలో నేను డ్యూటీ చేశాను. అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో నాకు అవగాహన ఉంది. అయితే ఇదంతా ఒక ద్వీపం కాబట్టి ఇక్కడ ఎవరైనా తప్పిపోయినా వారిని కనిపెట్టడం కొంచెం సులభంగానే ఉంటుంది అని అనుకుంటున్నాను. అలా తప్పిపోయిన వాళ్లను సహాయ కేంద్రాలకు తీసుకువెళ్ళి డ్యూటీలో ఉన్న పోలీసులకు అప్పగించటం నా బాధ్యత. ఆ తరువాత డ్యూటీ అక్కడున్న పోలీసులదే. అటువంటి నేపథ్యంలో కనిపించింది ఆ ముసలి స్త్రీ. సుమారు 60 ఏళ్ళుండొచ్చు, అంతకన్నా తక్కువ కూడా ఉండొచ్చు. అనారోగ్యం వల్ల కొంత, సరైన తిండి తినకపోవటం వల్ల కొంత వృద్ధాప్య లక్షణాలు కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి ఆమెలో. తెలుగులో మాట్లాడుతుంది. చేతిలో చిన్న బ్యాగ్ ఉంది. అది మోసుకుంటూ అటూ ఇటూ తిరుగుతుంది. చుట్టుపక్కల జనాలను ఏదో అడుగుతుంది. వాళ్ళు బెంగాలీలోనూ హిందీలోనూ ఏదో మాట్లాడేసరికి అర్థం కాక దిక్కులు చూస్తుంది. ఆమె విషయం ఏమిటో కనుక్కుందామని దగ్గరికెళ్ళి మాట్లాడించాను. అవ్వా, ఏం కావాలి, ఎక్కడికెళ్ళాలి అన్నాను. నేను మాట్లాడేది ముందు అర్థం కాలేదు ఆమెకు. నన్ను, నా యూనిఫామ్ చూసి కొద్దిగా భయపడినట్లు కనిపించింది. తరువాత నేను తెలుగులోనే మాట్లాడిన విషయం అర్థమై ఆమె ముఖం వెలిగింది. హమ్మయ్య, నా గోడు వినడానికి ఓ తెలుగోడు దొరికాడు అనుకుంది కాబోలు. బహుశా ఆమెతో పాటు వచ్చిన వాళ్ళ మనవడు ఈ జనాల గందరగోళంలో తప్పిపోయుంటాడు. వాడి కోసం పెద్దోళ్ళందరూ తలో దిక్కున వెతుకుతున్నారేమో అనుకున్నాను. ఏంటి, నీ మనవడా? ఎంత వయసు ఉంటుంది, ఎలా ఉంటాడు అడిగాను ఆమెకు సహాయం చేద్దామనే ఉద్దేశంతో. పెద్దోడే బాబూ, 40 పైనే ఉండవా? నా కొడుకు బాబూ. పొద్దున్న వచ్చి తానాలకెళ్ళినప్పుడు అంతా కలిసే ఉన్నాము. మామంతా తానాలు చేసి వచ్చేసాం గాదా. అమ్మోరి దర్శనానికి గుడికెళ్ళాము. అమ్మోరికి దండం పెట్టుకున్న తరువాత గుడి దగ్గర చూస్తే నేడు. ఆడు ఆడి పెళ్ళాము, ఆడి 10 ఏళ్ల కొడుకు ఎవరూ ఆపణ్నేదు అంది దిగులుగా చుట్టూ చూస్తూ. ఇంతమంది జనాలలో దారి తప్పిపోయి కుటుంబం నుంచి వేరుపడిపోయింది ముసల్ది. కానీ కొడుకు తప్పిపోయాడని చెబుతుంది. నవ్వొచ్చింది ఆమె మాటలు విని. సర్లే అవ్వా, గుడి దగ్గర వాళ్ళు నీ కోసం వెతుకుతూ ఉండొచ్చు, అక్కడకు పద వెళ్దాం అన్నాను. అలాగే బాబు అంది ఉత్సాహం తెచ్చుకుంటూ. కానీ ఆమె ముఖంలో నీరసం చూసి ఆమె ఏమీ తినలేదేమో అనిపించింది నాకు. నా బ్యాగులో మంచినీళ్ళ బాటిల్ ఆమెకిచ్చి, అవ్వా కొద్దిగా నీళ్లు తాగు, ముందేమన్నా తిందాం, తర్వాత వెతుకుదాం అన్నాను. ఆ బాటిల్ అందుకొని నోటికి పైన ఎత్తి పట్టుకొని 2 గుక్కలు తాగి బాటిల్ నాకు ఇచ్చేసింది. ఆమెను వెంటబెట్టుకుని గుడివైపు నడిచాను.
దారి పొడవునా తోపుడు బండ్లున్నాయి. నేల మీద గుడ్డలు పరిచి ఏవేవో వస్తువులు అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. ఒక బండి దగ్గర సమోసా, జిలేబీ కొని అవ్వకి ఇచ్చాను. వద్దునే బాబు అంది ఆ ప్యాకెట్ ముట్టుకోకుండా. బలవంతంగా ఆమె చేతిలో పెట్టి, కాస్త తింటే మీ అబ్బాయిని వెతకటానికి నీకు సత్తువ వస్తాది అన్నా. దాంతో ఓ పక్కగా వెళ్ళి కూర్చొని నేనిచ్చినవి తిన్నది. మళ్ళీ మంచినీళ్ళు అందించాను. నీళ్లు తాగింది. కొద్దిగా శక్తి వచ్చినట్లుంది. నాతో పాటు హుషారుగా అడుగులేసింది. ఇద్దరం గుడివైపు నడిచాము. దారి పొడవునా తన కొడుకు గురించి, మనవడు గురించి కబుర్లు చెప్తూనే ఉంది.
అవ్వ పేరు గంగమ్మ. ఆమెకు ఒక కొడుకు, ముగ్గురు కూతుళ్ళు. అవ్వ భర్త వ్యవసాయం చేసేవాడు. అవ్వ కొడుకు పేరు సత్యనారాయణ. కొడుకును కష్టపడి చదివించాడు. పొలాలమ్మి కూతుళ్లకు పెళ్లిళ్లు చేశారు. మిగిలిన పొలం కొడుక్కి రాసిచ్చాడు. కొడుకు చదివిన చదువుకి ఉద్యోగం రాలేదు. ఇక ఊళ్ళో ఎరువుల షాపు పెట్టుకున్నాడు కొడుకు. కోడలు కాపురానికి వచ్చాక కొన్ని నెలలకే అవ్వ పని మనిషిగా మారిపోయింది. అవ్వ పెనిమిటి గేదెలను కాస్తూ పాలు అమ్ముతూ శరీరం శుష్కించి చివరకు చనిపోయాడు. ఆ తరువాత అవ్వ పరిస్థితి మరీ దిగజారిపోయింది. కొడుకు మంచోడే, కానీ కోడలు బాగా గడుసుదని వాపోయింది అవ్వ. ఆమె జీవితంలో ఆమె మనవడే ఆమెకు కాసింతైనా ఆశాదీపం లాంటివాడు. వాణ్ణి ఆడించటం, అతనితో కబుర్లాడే సమయాలే ఆమె నిరంతర శ్రమ జీవితంలో విరామ సమయాలు. అవ్వ కూతుళ్లను కూడా ఇంటికి రానిచ్చేది కాదు కోడలు. అందువల్ల వాళ్ళకు కూడా ఆ కోడలంటే పడదు. కానీ తల్లిని తీసుకెళ్లి తమతో ఉంచుకోవటానికి వాళ్ళెవరూ ముందుకు రాలేదు. అసలు ఆ ఆలోచనే వాళ్ళకి లేదు. అమ్మ అనే ఒక ప్రాణి అక్కడ అష్టకష్టాలు పడుతున్నా ఆ కూతుళ్ళు గాని కొడుకు గాని పట్టించుకునేంత సమయం కూడా వెచ్చించలేదు. ప్రాణం ఉన్నంతకాలం తన కాలు చెయ్యి ఆడేలా చెయ్యమని అవ్వ ఆ దేవుణ్ణి కోరుకునేది. ఎందుకంటే మూలన పడితే తన అతి గతి చూసుకునే వాళ్ళు ఒక్కరూ లేరని ఆమెకు తెలుసు. కోడలు పెట్టే ఆ పిడికెడు మెతుకులు తన ఇంట్లో చేసే కష్టానికి ప్రతిఫలంగా లభిస్తుందని భావించేది అవ్వ. ఆమె కష్టాలు కథలు వింటూ నడిచాను. మా అమ్మకు నేనొక్కడనే. మరి ఇంట్లో నా భార్య, నా కొడుకుతో పాటు అమ్మ కూడా ఉంటుంది. అమ్మ పరిస్థితి ఏమిటా అని ఒక్కసారి ఆలోచన మెదిలి మనసు వికలమైపోయింది. నేనిప్పుడు ఇంతసేపు మా అమ్మతో మాట్లాడలేదు. బహుశా ఈ అవ్వ కష్టాలు కథలాగానే మా అమ్మకి కూడా ఒక కష్టాల కథ ఉందేమో. దేవుడా, నాకెందుకు అమ్మ గురించి ఆలోచించే బుద్ధి ఇవ్వలేదు అనుకున్నాను. అయినా దేవుడు మాత్రం ఆలోచించొద్దా అని నన్ను కట్టడి చేశాడా ఏంటి? నా పిచ్చి గాని. నేను నా సమయాన్ని నా సంతోషం కోసం ఖర్చు పెడుతున్నాను. ఒక ఉద్యోగిగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా అనేక ఆలోచనలు చేస్తుంటాను, బాధ్యతలు నిర్వర్తిస్తుంటాను. కానీ ఒక కన్న కొడుకుగా నా తల్లి పట్ల నాకు ఏం బాధ్యత ఉండాలి అనే దానిపైన నాకు స్పష్టమైన అవగాహన లేదు. స్పష్టమేమిటి, అస్పష్టంగానైనా అవగాహన లేదు. ఎంత పొరపాటు అనుకుంటూ మదనపడ్డాను. కనీసం ఈ అవ్వలో మా అమ్మను చూసుకొని ఈమెను వాళ్ళ కుటుంబంతో కలిపితే కొద్దిగా నాకు మనశ్శాంతిగా ఉంటుందనిపించింది. ఇనుమడించిన ఉత్సాహంతో అవ్వతో పాటు గుడి దగ్గరకు చేరుకున్నాను. గుడి ముందు జనాలు కోలాహలంగా ఉన్నారు. లోపలికి వెళ్లేవాళ్ళు వచ్చేవాళ్ళు గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఇంతమంది చేరినప్పుడు క్యూలు పెట్టి వాళ్ళను వేచి ఉండేలా చెయ్యకపోతేనే మంచిదని మా వాళ్ళ ఉద్దేశం. లోపలికి వెళ్ళటానికి బయటకు రావటానికి దారిలో ఒక మధ్య బారిగేట్ మాత్రం కట్టారు. అటూ ఇటూ జనం కలిసిపోకుండా వాళ్ళను అదిలిస్తున్నారు. ఈ గుడిని కపిలముని గుడిగా పిలుస్తారు అందరూ. దేవతల నది అయిన గంగా భూమికి రావటానికి భగీరథుడు కారణమని అందరికీ తెలిసిందే. కానీ దాని అసలు కారణం కపిలముని. సాగరుడి యజ్ఞయశ్వాలను దొంగిలించి కపిలముని ఆశ్రమం దగ్గర కట్టేస్తాడు ఇంద్రుడు. సాగర కుమారులు కపిలమునిని శిక్షించాలనుకున్నప్పుడు ఆ 60,000 మంది సగరుడి సంతానాన్ని కపిలముని భస్మరాశిగా చేశాడు అని పురాణంలో చెప్తుంటారు. ఆ భస్మరాశిని తడిపి వారికి ఉత్తమ మగతలను కలిగించడానికే గంగానదిని ఈ భూమిపైకి రప్పించాడని అంటారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే నాకు నిజంగా ఆశ్చర్యం కలిగించిన విషయం ఏమిటంటే ఇక్కడ మట్టి బూడిద రంగులో ఉండటం. ఆ గుడి విశాలమైన పెద్ద హాలులాగా ఉంటుంది. దాని లోపలికి వైపు వరుసగా కపిలమునితో పాటు గంగాదేవి, ఇతర దేవతా విగ్రహాలతో ఉన్న మందిరాలుంటాయి. అక్కడకు వెళ్ళగానే ఆ దేవతామూర్తుల దర్శనం సులభంగా అయిపోతుంది. చాలామంది పల్లాలలో కర్పూరం వెలిగించి తామే హారతులను ఇస్తూ ఉంటారు. అవ్వను గుడి లోపలికి తీసుకెళ్ళి ఒక చోట నుంచోబెట్టాను. ఆ ఎత్తు నుంచి గుడి చుట్టుపక్కల ఉన్న అందరూ కనిపిస్తారు అవ్వకి. అవ్వ, ఇక్కడి నుంచి చూడు, మీ వాళ్ళని కనిపిస్తే చెప్పు, నేను కూడా వెతుకుతాను, ఇక్కడే నుంచో కదలకు అని జాగ్రత్తలు చెప్పి నేను కిందకి వెళ్ళాను. గుడికి దగ్గరలోనే పోలీస్ సహాయ కేంద్రం ఉంది ఒకటి. ఈ సహాయ కేంద్రంలో ఉన్న లౌడ్ స్పీకర్లలో తప్పిపోయిన వాళ్ళ వివరాలను ప్రకటిస్తూ ఉంటారు. వాళ్ళు దొరికే వరకు అప్పుడప్పుడు ఆ ప్రకటనలు చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర అవ్వ కొడుకిచ్చిన ఫిర్యాదు ఏదైనా ఉంటుందేమో కనుక్కుందాం అనుకున్నాను. నేరుగా అక్కడికి వెళ్ళాను. పిల్లలు తప్పిపోయిన వాళ్ళు అక్కడ కొంతమంది ఎదురు చూస్తున్నారు. ఒక కంప్యూటర్లో కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ వివరాలు రాసుకుంటున్నారు ఒక పోలీసు. అతని దగ్గరికి వెళ్ళి అవ్వ తప్పిపోయిన విషయం గురించి ఎవరైనా మీకు ఫిర్యాదు చేశారా అని అడిగాను. అతను కంప్యూటర్ చూసి ఎవరూ కంప్లైంట్ చేయలేదు అన్నాడు. సరే అని నేనే అవ్వ వివరాలు చెప్పాను. నేనిచ్చిన వివరాలు కంప్యూటర్లో ఎంటర్ చేసుకున్నాడు. వేరే వాళ్ళ క్యూలో వేచి ఉన్న యూనిఫామ్ మీద గౌరవంతో నేనిచ్చిన వివరాలు 3 సార్లు అనౌన్స్ చేశాడు. నా మొబైల్ నంబర్ కూడా రాసి అక్కడికి పోలీసులకి ఇచ్చి ధన్యవాదాలు తెలియజేసుకొని వస్తూ ఉంటే నా సహోద్యోగి కనిపించాడు. అతనితో అవ్వ విషయం చెప్పాను. అరే, నీకు ఇక్కడ డ్యూటీ చేయటం కొత్తనా ఏంటి అన్నాడు. అవును, ఇదే మొదటిసారి అన్నాను నవ్వుతూ.
అందుకే నీకు ఈ విషయం తెలీదు. ఇక్కడికి వచ్చేవాళ్ళు పితృదేవతలకు తర్పణాలు ఇవ్వటానికి వస్తారు. అయితే కొందరు మాత్రం తమకు భారమైన మాతాపితరులైన ఇక్కడకు వదిలించుకోవటానికి వస్తారు. ప్రతి ఏడు ఈ దీవిపైన ఈ మేళ ముగిసేసరికి 40-50 మంది వృద్ధులు మిగిలిపోతారు. వాళ్ళల్లో కొందరు ఆకలికి చచ్చిపోతారు. మరికొందరు యాచకులుగా మారి ఇక్కడే ఈ గుడి మెట్లపైన బ్రతుకుతూ వెల్లదీస్తారు అన్నాడు అతను తన పని చూసుకోవటానికి వెళ్తూ. గుండెల్లో కలుక్కుమంది నాకు ఆ మాట వినగానే. అంటే అవ్వ కొడుకు అవ్వను వదిలించుకుందామనే ఉద్దేశంతోనే అవ్వని ఇక్కడికి తీసుకొచ్చాడా? అందుకేనా ఈ కంప్యూటర్లో తప్పిపోయిన వాళ్ళ పేర్లల్లో అవ్వ పేరు లేదు? అప్పుడే నాకు గుర్తుకొచ్చింది, ముసలి వాళ్ళు తప్పిపోయినట్లుగా ఆ కంప్యూటర్లో ఒక్క కంప్లైంట్ కూడా లేదనే విషయం. మనసు వికలమైపోయింది. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని నేను అవ్వ దగ్గరికి వెళ్ళాలి? ఆ కొడుకు రాకపోతే అవ్వ పరిస్థితి ఏమిటి? అవ్వ బాధ్యత నేను చూసుకోవాలా? బ్రతికినంతకాలం అవ్వను పోషించాలా? లేక కనీసం అవ్వను వెంటబెట్టుకుని వాళ్ళ ఊరికి చేర్చి రావాలా? ఇవన్నీ చేయటానికి నేను మానసికంగా సిద్ధంగా లేనని నాకు అర్థమైంది. ఈ బాధ్యతలు మోయటానికి ఆర్మీ నాకు ఇచ్చిన శారీరక దృఢత్వం సరిపోదు, మానసిక స్థైర్యం కూడా కావాలి. మిగిలింది ఒక్కటే మార్గం, నేను కూడా గుట్టు చప్పుడు కాకుండా గుడికి దూరంగా వెళ్ళిపోవటమే. దిక్కులేని వారికి ఆ దేవుడే దిక్కంటారు మన పెద్దలు. అలాగా ఆ భగవంతుడు ఆ అవ్వను ఏం చెయ్యదలుచుకున్నాడో నాకేం తెలుసు? అంతా పైవాడిదే బాధ్యత అనుకున్నాను. గుడికి దూరంగా అడుగులు వేయటం మొదలుపెట్టాను. ఎందుకో నా మనసంతా వికలమైపోయింది. ఒక పక్క అవ్వ, మరో పక్క అమ్మ. క్షణక్షణానికి గుర్తుకొస్తూ నా మనసంతా చిందరవందరైపోయింది. అంతలో ఆ అనౌన్స్మెంట్ వినిపించింది. తప్పిపోయిన ఒక చిన్న అబ్బాయి గురించి ప్రకటన. ఆ అబ్బాయి పేరు వినగానే నా కాళ్లకు బ్రేక్ పడింది. నా మనసులోని సంఘర్షణను తీర్చుకునే మార్గం దొరికిందనిపించింది. ఆ అనౌన్స్మెంట్ మళ్ళీ వినిపించింది. అబ్బాయి పేరు సాగర్, తండ్రి పేరు సత్యనారాయణ అని మళ్ళీ విని పరుగు పరుగున ఆ సహాయ కేంద్రానికి చేరుకున్నాను. ఇప్పుడు ఆ పోలీసుని అడిగితే ఆ సత్యనారాయణ ఫోన్ నెంబర్ దొరుకుతుంది, లేదా అతను అక్కడే ఉండొచ్చు. వెంటనే వెళ్ళి కలుసుకుని ముందు అతన్ని అవ్వ దగ్గరకు తీసుకెళ్ళి అవ్వను అతని చేతుల్లో పెట్టేస్తే నా మనసులోని సంఘర్షణ తీరిపోతుంది అనుకున్నాను. కానీ అతను మళ్ళీ అవ్వను వదిలిపెట్టడని గ్యారెంటీ ఉందా అని నా మనసు ప్రశ్నించింది. ఇంతకు మించి నా వల్ల కాదు అని ఖరాఖండిగా నా మనసుకు చెప్పి దాన్ని నోరు నొక్కేశాను. హెల్ప్ సెంటర్లో పోలీసుని అడిగితే సత్యనారాయణని పిలిచి నాకు అప్పచెప్పాడు. మీ కొడుకు తప్పిపోయాడని తెలిసింది. ఎవరో ఒకరు వచ్చి చెప్తారు అతని గురించి, కంగారు పడకండి. కానీ మీ అమ్మగారు తప్పిపోయిన విషయం మీద ఎందుకు మీరు కంప్లైంట్ చేయలేదు అని అడిగాను. అతనున్న పరిస్థితుల్లో కరుకుగా మాట్లాడడం సరికాదనిపించింది. మరో సందర్భం అయితే బాగా చీవాట్లు పెట్టి బెదిరించేవాణ్ణేమో తల్లిని అలా వదిలేసినందుకు. నా మాటలకు కంగు తిన్నాడతను. కానీ వెంటనే తేరుకొని, మా అమ్మకు మతిస్థిమితం లేదు, ఇలాగే ఏదేదో చెప్పుకుంటూ తిరుగుతుంది. ఆమె మాటలేవో నమ్మినట్లున్నారు మీరు. అవన్నీ నిజాలు కాదు. ఆమెను మేమేమీ వదిలేయలేదు, మా వెంట తీసుకెళ్తాము. మా అబ్బాయి కనబడితే చెప్పండి అన్నాడు.
ఎవరి మతి బాగుందో ఎవరి మతి బాగోలేదో నాకనవసరం. మీరు నా వెంటొచ్చి మీ అమ్మను తీసుకెళ్ళండి ముందు అన్నాను కాస్త గట్టిగా.
నేనిక్కడే ఉంటాను. మా అబ్బాయిని తీసుకుని ఎవరైనా వస్తే చిన్నాడు తల్లడిల్లిపోయి ఉంటాడు. వాడిక్కడకు రాగానే నేను కనబడితే బాగుంటుంది. ప్లీజ్ మీరు తీసుకొచ్చేయండి అన్నాడతను. సరే, మీ నెంబరు, అడ్రస్సు అన్ని వివరాలు మా దగ్గరున్నాయి. ఏమైనా నాటకాలు ఆడితే మీకే సమస్య అని హెచ్చరించి గుడి దగ్గరకు వెళ్ళాను. అక్కడ అవ్వ ఎవరో చిన్న కుర్రవాడితో మాట్లాడుతూ కనిపించింది. ఇద్దరూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళ మాటలు చెవిన పడ్డాయి. నానమ్మ, నిన్నిక్కడే ఉంచేస్తానని అమ్మకు చెప్తుంటే విన్నా. అందుకే నేను కూడా నీ దగ్గరికే ఉండాలని వచ్చేశాను. మన ఇద్దరం ఇక్కడే ఉండిపోదాం, సరేనా అంటున్నాడు ఆ అబ్బాయి. ఆమె ముఖం చిన్నబుచ్చుకుంది. మీ నాన్న గాబరా పడతాడు కదా, నువ్వు అలాగెలా వచ్చేసావు అని మనవణ్ణి మందలిస్తుంది. అవ్వా, మీ అబ్బాయి దొరికాడు, పద నిన్ను తీసుకెళ్ళి అప్పచెప్తాను అన్నాను. నేను రాను బాబు, ఈడే నా మనవడు, ఈయన్ని వాళ్ళ నాన్న దగ్గరికి అప్పచెప్పండి. ఈ గుడి సానా బాగుంది, నానిక్కడే ఉంటాను బాబు అంది అవ్వ. అదేంటబ్బా, నీకోసం నీ మనవడు వెతుక్కుంటూ వచ్చాడు. ఇక్కడకు గంగానది సాగరంలో కలవటానికి వస్తుంది. కానీ మీ ఇద్దరినీ చూస్తుంటే గంగను కలపటానికి ఈ చిన్న సాగర్ వచ్చాడనిపిస్తుంది. నువ్వు నీ కొడుకు దగ్గర ఉంటేనే నీ మనవడికి బాగుంటుంది. అప్పుడే నీ గురించి తెలుసుకున్న ఇలాంటి పిల్లలు పెద్దయ్యాక తమ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకుంటారు. నా మాట విను అవ్వా, నీ కొడుక్కి నేను నచ్చ చెప్తాను అన్నాను. అంతలో నా వెనుకగా నన్ను ఫాలో చేసి వచ్చిన సత్యనారాయణ కూడా ఆ మాటలన్నీ విన్నట్లున్నాడు. అతని మనసులో ఆ పవిత్ర సన్నివేశం మంచి మార్పు తెచ్చింది. తన కొడుకు ద్వారా ఈ గంగాసాగర్ తనకొక మంచి పాఠాన్ని అందించింది అనుకున్నాడేమో. ముందుకొచ్చి అవ్వ కాళ్ళ మీద పడ్డాడు. అమ్మా, నా బుద్ధి గడ్డి తింది. కనిపెంచిన తల్లిని చేజేతులా దూరం చేసుకోవాలని చూశాను. నా తప్పు తెలిసింది. నన్ను మన్నించి ఇంటికొచ్చేయమ్మా అన్నాడు. అవ్వ కళ్ళల్లో అంతులేని తృప్తి. హాయిగా నవ్వి, నువ్వెలాగంటే అలాగే బాబు, నువ్వు బాధపడితే నాకు బాగుండదు అంది కొడుకు తల నిమురుతూ. ఆ తల్లి ప్రేమ చూస్తుంటే నాకు మా అమ్మ గుర్తొచ్చింది. ఇక నాకు కన్నీళ్ళు ఆగలేదు. సత్యనారాయణ నా చేతులు పట్టుకుని, సార్, మీరు నమ్ముతారో లేదో గాని మా అబ్బాయి తప్పిపోగానే ఆ దేవుడే నన్ను శిక్షించాడని కుమిలిపోయాను. అందుకే అమ్మ దూరం నుంచైనా కనబడుతుందని మీ వెంట వచ్చాను. ఇక్కడికి వచ్చింది నా తల్లిని ఇక్కడే వదిలేసి వెళ్దామనే. ఎందుకంటే ఇక్కడ తప్పిపోతే మళ్ళీ మా ఇంటికి చేరుకోలేదు. ఇక్కడే ఆ భగవంతుడు ఎంతకాలం ఉంచితే అంతకాలం ఉంటుందిలే అనుకున్నాను. కన్న తల్లికి అంతిమ సంస్కారం చెయ్యవలసిన ధర్మం ఒకటి ఉంది అని కూడా నేను మర్చిపోయాను. దానిని కూడా విస్మరించాను. ఎవరూ లేని అనాథలా నా తల్లిని ఈ దీవిపైన విడిచి వెళ్ళాలనుకున్నాను. నేను మనిషిని కాదు సార్, కానీ ఆ దేవుడి దయవల్ల మీ ద్వారా మా అమ్మను తిరిగి పొందగలిగాను. గుడ్డివాడు కాలికి తగిలిన వజ్రాన్ని రాయిగా తలచి దూరంగా విసిరేసినట్లు చేశాను. ఇప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి. మా అమ్మను నాకు దక్కించినందుకు మీకు రుణపడిపోయాను అన్నాడు.
అతని మాటలు వింటుంటే అవ్వకు మంచి రోజులు వచ్చాయని ఆనందం కలిగినా నా బాధ్యతను విస్మరించడంలో నేను కూడా సత్యనారాయణకి ఏమాత్రం తీసిపోను అన్నది గుర్తొచ్చి నా మనసు వికలమైంది. అలా ఏం లేదండి, పొరపాట్లు మానవ సహజం. దిద్దుకున్నారు కదా, అదే గొప్ప విషయం. నేను కూడా దిద్దుకోవలసినవి ఉన్నాయి. ఈరోజు జరిగిన సంఘటన చూశాక మా అమ్మ విషయంలో నేను ఉండాల్సినంత ప్రేమగా లేనేమో అని నాకు బాధగా అనిపిస్తుంది. దీన్ని దిద్దుకుంటాను. తల్లి పాదాలను మించిన పుణ్యక్షేత్రం ఈ భూమి మీద ఉండదు అన్నది మర్చిపోయాను అన్నాను. ఎదురుగా ఉన్న అవ్వ పాదాలను అంటుకొని నమస్కరించాను. నా తల కూడా నిమిరి బాగుండు బాబూ అంది అవ్వ.